లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
pan India star Prabhas నటించిన సలార్ వరల్డ్ వైడ్గా భారీ స్థాయిలో రిలీజ్ అయింది. అయితే సలార్ వస్తుంది అంటే ఎవరైనా దారి చేయాల్సిందే అనుకున్నట్టుగానే డిసెంబర్ 22న మిగిలిన స్టార్ సినిమాలు రిలీజ్ కావడం లేదు. కానీ సలార్ రిలీజ్ అయిన వారం రోజులకు అంటే డిసెంబర్ 29న నందమూరి కళ్యాణ్ రామ్ డెవిల్ సినిమా రిలీజ్ కానుందని ప్రకటించారు. ఈ మూవీ టీజర్ అండ్ ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా ఉండటంతో డెవిల్పై ఆసక్తి ఏర్పడింది. బింబిసారా సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన కళ్యాణ్ రామ్కు అమిగోస్ ఫ్లాప్ ఇచ్చింది. ఇప్పుడు Devil Trailer ఇంట్రెస్టింగ్గా ఉండటంతో ఖచ్చితంగా సక్సెస్ అందిస్తుందనే టాక్ వినిపిస్తోంది. అయితే సలార్ సినిమా కనీవిని ఎరుగని రీతిలో అడ్వాన్స్ బుకింగ్స్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేస్తుంది. ఈ సినిమాకు టాక్తో సంబంధం లేకుండా ఫస్ట్ డే నుంచే జనాలు థియేటర్లకు క్యూ కట్టడంతో ఇప్పట్లో సలార్ మేనియా తగ్గేలా కనపడటం లేదు. ఇప్పటికే భారీ స్థాయిలో స్క్రీన్స్లో సలార్ ప్రదర్శిస్తున్నారంటే ఇంకా చాలా చోట్ల స్క్రీన్లు పెంచుతున్నారు. పైగా క్రిస్మస్ హాలిడేస్ ఈ మూవీకి బాగా కలిసి వచ్చింది. దీంతో డెవిల్ పరిస్థితి ఏంటి అనేది ఆసక్తిగా మారింది. డెవిల్ మూవీ సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. ఈ మూవీకి సెన్సార్ బోర్డు UBA certificate ఇచ్చింది. ఇక రన్ టైం విషయానికి వస్తే 2 గంటల 26 నిమిషాలు అని సమాచారం. 29న డెవిల్ థియేటర్లోకి రావడానికి అంతా సిద్ధమైంది. అయితే సలార్కు వారం రోజులైనా తగ్గేలా కనపడటం లేదు. సలార్ సెన్సేషన్ తట్టుకుని డెవిల్ నిలబడేనా లేదా అనేది ప్రశ్నగా మారింది. కళ్యాణ్ రామ్ మాత్రం డెవిల్ పై చాలా నమ్మకంగా ఉన్నాడు. మరి కళ్యాణ్ రామ్ నమ్మకం నిజమవుతుందో లేదో చూడాలి.